ఏం చెప్తుందో అడుగుతా. వచ్చావా?
39, 40, 41.
41 ఉంది చూడు.
ఉంది 39.
సైడ్ ఇటుమా.
ఇప్పుడు కూడా ఏం కాదులే, నీ మాత్రం చేస్తానంట.
చేస్తా అన్నాడు. తర్వాత లేకుంటే కొత్తది తీసుకొస్తా అంతే, ఇంకేం లే. నేను మొన్ననే చెప్తాను అనుకున్నా.
ఎవరు స్థలము తెలుసుకోవాలి, కట్టించుకున్నాంలే బీదోళ్ళం మేము. మా చేసే తప్పుకి ఏదన్నా కానీ ఇప్పుడు చేసేది ఎలా ఉంటుంది?
ఓకే.
207 కదా ఇది?
మీరేం
ఏమున్నాయి మనకు ఉండేది? కుళాయి పన్ను, కరెంటు బిల్లు, ఇంటి పన్ను.
మీరేం రానుకుంటున్నారు అది రాసి ఆఫీస్కి ఇచ్చి, అదే దీంతో ఉండేదైతే అదే. ఇన్ కేస్ మీరు రిప్లై ఇవ్వకుంటే ఇంకా మీరు ఒప్పుకున్నట్టు అవుతుంది.
ఒప్పుకునేటైతే మా వాళ్ళు సైజ్ పెట్టించుకోవాల్సిందే.
పెట్టాలి కదా, ఇచ్చినట్టు ఉండాలి కదా.
రానా? రా. నేనే వచ్చింది ఏమి ఆ ఫోన్ చేసి నాకు మిస్డ్ కాలే పడాలి.
బిజీ ఉన్నా, మీరే ఆఫీస్కి వచ్చి మన వాళ్ళు ఎటు పోయినారు?
ఎవరికి దా పట్టుకోండి వాళ్ళు.
ప్రభుత్వం కట్టితే చెప్పు, మీరేమో వస్తారు, ఇచ్చే కూడా పోతారు. వీళ్ళు ఎక్కడ కట్టినా ఎవరు కట్టాలా? లక్షలు లక్షలు పెట్టి పెట్టినామన్నారు. 3 రూపాయలు అడిగింది. పైన నుంచి ఒప్పుకోండి రండి, మేము ఒప్పుకుంటాం, పైన నుంచి ఒప్పుకుంటాం. ఎవరు ఇలా ఇది ఇంతతోనే ఎంత ప్రైస్ మొత్తం.
ఎవరిలో లోపల ఉంటే
నా పేస్టెట్ హౌస్ అని సురేష్ అన్న, పేస్టెట్ హౌస్ అని సైన్ చేయండి. దీనికి ఫోటో తీసుకో అన్న.
ఇక్కడ ఇన్సూరెన్స్ ఇచ్చాను వాళ్ళ దగ్గర నాకు పై ఆఫీసర్
అవును సార్, ఇచ్చినారు, ఇంకా పోవచ్చు, తీసుకొని పోవచ్చు కదా చెప్ప ఎంఆర్ఓ చెప్పారు కదా. మీరు ఇచ్చేది ఇచ్చే పోవాలా, మీరు రోజు రోజుకు వస్తారు.
ఇచ్చేదే కదా మనం ఇస్తాను మొత్తం కాదు.
ఇవ్వని వాళ్ళకి ఇస్తున్నాం, ఇచ్చిన వాళ్ళకి ఎప్పుడు లేదు.
మరి
కొన్ని ర్యాండమ్ మిగిలిపోయాయి, ఇప్పుడు అన్ని కూడా తీసుకురాలేదు.
మీరు చెప్పే చెప్తాం సార్, చెప్తాను చెప్పినారు. రుద్రారెడ్డితో మాట్లాడిన పెద్ద ఆయనతో. ఆ ఎంఆర్ఓ కాడ లెటర్ ఏది ఇస్తారో ఫామ్ ఇచ్చా కదా, దాన్ని బట్టి హైకోర్టులో వేసి దాన్ని ఏదో రూట్లో చేస్తామని చెప్పినాము.
మాకు ఆఫీసర్స్ నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్
అదిగో ఈ మిగతా వాళ్ళకి ఇవ్వాలి కదా అనేది అది ఇచ్చిన తర్వాత
అవును సార్, మేము ఇచ్చినారు నోటీస్, మేము కాదనిలే.
ఆ ప్రకారం
మన ఇచ్చి వినారు కదా నోటీస్, మళ్ళీ వచ్చి ఇచ్చారంటే ఎట్లా?
ఆ రోజు లేనోళ్ళు, ఆ రోజు
మొన్న ఇవ్వని వాటికే ఇస్తున్నాం, ఇచ్చిన వాళ్ళకి ఎవరికి
మళ్ళీ ఇంట్లో పీకుతాము 15 రోజుల కాలంటే
లేనోళ్లకు మళ్ళా ఇస్తున్నారు. ఎవరైనారు వాళ్ళు అనుకుంటున్నారు, ఆడామా
మేమేం అనలేదు,
ఎవరే అనింది మీతో?
ఎవరైనారు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
వాళ్ళు అనుకుంటున్నారు.
సరే సార్, మీరేదో నోటీసుల వరకు ఇచ్చిపోండి సార్. మీరు ప్రజల్లో భయభద్రత చేయకండి, మీరు ఇటు చేసి భయపాతాలు చేయొద్దు.
ఏం చేయలే, భయం ఏం లే. నోటీసులు ఒకరికి ఇవ్వమన్నారు ఆఫీసర్లు అంతవరకే.
చెప్తాను వాస్తవం ఏంటంటే, ఒక నిమిషం నేను చెప్తాను, వాస్తవం చెప్తాను. ఇదేంటంటే not only the forest
మీరేదో నోటీస్ ఇచ్చి పోండి సార్, మీరు అంతే కదా. మీరు నోటీసులు కదా ఇచ్చి పోండి అంతే.
ఏమో ఎవరికైనా లోపల బాధే ఉంటుంది, కాదనిలే.
బాధ వాళ్ళు రాత్రి నుంచి నిద్రపోవడంలే, పేపర్కి వచ్చాచి మీరు చేసిన పనికి వాళ్ళిద్దరు ఏదో పెద్ద పెద్ద వాళ్ళు అయిన పని చేయకుండా పేదవాడి మీద వస్తారేం సార్ మీరు?
అన్నీ ఒకటే నోటీస్ అంతా ఒకటే ఇచ్చేది.
మచ్చులుగానే సార్, మచ్చుగా ఇచ్చే ముందంతా లేరు. ఈ పొద్దు వచ్చి ముందు గవర్నమెంట్లు అన్ని ఇచ్చారు సార్, మచ్చుగా తెగినాడు వాళ్ళు అడుగుపోండి. ఏ పేదవాళ్ళు ఉండి లేక కట్టుకునే వాళ్ళని తెచ్చి మీరంతా గోడాడిచ్చే మీరు ఎట్లా ఇటు చేసే?
మా ఇంట్లో మీద వచ్చి పడితే మేమేం చేస్తాం? పద్దెనిమిది ఉంటే పొద్దున పద్దెనిమిది ఇదే పని అయిపోయింది మాకు. పేపర్లు ఇస్తున్నారని మళ్ళీ మీరు వచ్చారు ఈ జనం వస్తుంది.
మీరు వచ్చారు బాగానే మీ తప్పే, మీ ఆఫీసర్ పంపించారు, కోర్టులో వచ్చింది. పెద్ద ఆయన కూడా ఏమన్నారు, కోర్టులో వచ్చింది నోటీసులు వస్తాయి, ఎవరో బేసాలే అని చెప్పారు.
పనులు పాటలు చేసుకోకుండా సత్యానం మీకు ఇదంతా.
ఆ కోర్టులోనే మేము మాట్లాడతాం, చెప్తాము.
ప్రొద్దుటూరు రేంజ్లో రామేశ్వరం రిజర్వ్ ఫారెస్ట్లో ఇప్పటిదాకా 219 మంది ఎంక్రోచర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళు మొత్తం 16 ఎకరాలు ఆక్యుపై చేసుకున్నారు. లోకాయుక్త కోర్టు వాళ్ళందరినీ వెకేట్ చేయించమని చెప్పి ఆర్డర్స్ ఇచ్చింది. దాని ప్రకారంగా మేము అందరికీ నోటీసులు ఇస్తున్నాము. ఇప్పటిదాకా 172 నోటీసులు ఇచ్చాము.
నగర్ ముక్తల మిల్లు వెనకాల చాలా ఏళ్ళ నుంచి 30-40 ఏళ్ళ నుంచి ప్రజలు ఇక్కడ ఉన్నారు. అప్పుడు ఇక్కడ వీధి దీపాలు లేవు, నీటి సౌకర్యము లేవు. అయినా ఎంత దూరం పోయి నీళ్ళు తెచ్చుకునేటోళ్ళు, దీపాలు పెట్టుకొని జీవితం గడిపేటోళ్ళు. ఈరోజు ఈ నోటీసులు ఇచ్చి అంటున్నారు, 15 రోజుల్లో మీరు కన్నా మీరు మీ యొక్క ప్రూఫ్ను సబ్మిట్ చేయకపోతే, ఇందులో ఏముందంటే ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినది, మీరు 15 రోజులు ప్రూఫ్ సబ్మిట్ చేయాలా, లేదంటే కనుక ఇది ఫారెస్ట్ అండర్లో వెళ్ళిపోతుంది, తర్వాత వాళ్ళు ఎటువంటి యాక్ట్ తీసుకున్నా మీకు సంబంధం లేదని ఉంది. ఇక్కడ 30-40 ఏళ్ళ నుంచి చాలా మంది రూపాయి రూపాయి అన్నం తిని తినక రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఈరోజు ఇల్లులు వేసుకున్నారు. ఈరోజు ఇల్లులు వేసుకున్న తర్వాత వీళ్ళంతా వచ్చి ఇది మీరు ఖాళీ చేయండి, ఇది మీరు ఖాళీ చేయండి అంటున్నారు. అదేదో ఖాళీ చేయమనేది మేము మొదట ఇంటి దీపాలు లేవు, నీళ్ళ సౌకర్యము లేదు, ఆ రోజే ఖాళీ చేయవచ్చు కదా. ఈరోజు అన్ని సౌకర్యాలు వచ్చినాయి ఇక్కడ. ఇప్పుడు వచ్చి ఇక్కడ వీళ్ళంతా ఖాళీ నోటీసులు ఇస్తున్నారు. నోటీసులు ఇవ్వడం కాదు, సంతకాలు కూడా పెట్టించుకున్నారు. ఇంతకుముందు ఓన్లీ నోటీసులు ఇచ్చిపోయేటోళ్ళు, ఇప్పుడు సంతకాలు కూడా పెట్టించుకుని పోతున్నారు. మీరు దీన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీరు అంగీకరిస్తున్నారని.
దీన్ని మీరు ఎవరైతే గవర్నమెంట్ ఏదో ప్రభుత్వం ఉందో వాళ్ళు జోక్యం చేసుకొని అసలు ఇటువైపుకు అటువంటి వాళ్ళు రాకోకుండానే చేయాలి. కాబట్టి మేము ఆశించింది ఏమంటే గవర్నమెంట్తో, ప్రభుత్వంతో వాళ్ళు మాకు అసలు ఇటు పక్కకు ఇటువంటి వాళ్ళు రాకోకుండానే చేయాలని మేము ఆశిస్తున్నాం. మీరు ఈ విషయంలో తొందరగా ఎంత తొందరగా తొందరగా జోక్యం చేసుకోవాలని ప్రభుత్వంతో మేము మనవి చేస్తున్నాం.